Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 5వ తేదీ 1వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఈ వారం మరి పలవరుసు కానివ్వండి, పలపలు కానివ్వండి, కిలారి కోడెల వివరాలకు వెళితే మనమైతే ఈరోజు ఎక్కడ స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి ఇక్కడ రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి పెదనాన్న నమస్తే.
నమస్తే.
ఏనా పళ్ళలో ఉన్నాయి ఇవి?
పండ్లు వేయలేంగా.
రెండు పళ్ళ పళ్ళ దూడలు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
2.10.
2,10,000 ప్రైస్. మరి 2,10,000గా చెప్తున్నారు. హెవీ టాప్ సైజ్ దూడలు అని చెప్పుకోవచ్చు.
పోతా.
క్వాలిటీ సరుకు కనిపిస్తున్నాయి కదా ఈ విధంగా.
రెండు పక్కల.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిలకలడోన.
మన చిలకలదాని వాసస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా, రామాంజనగరం గురించి మనకు తెలిసిన విషయమే. మొత్తాన్ని మీకు సంబంధించి ఎన్ని జతలు వచ్చినాయి? ఇదొక్క జతేనా?
ఇది ఒక జాతినా.
ప్రస్తుతానికి ఈ వారానికి ఇదొక్క జతే అంటారు. రైట్.
5.
ఒక నిమిషం. 955.
31.
31.
37.
37.
6.
6.
45.
45. రైట్, నేరుగా మాట్లాడుతాం. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే కిలారి జాతరే, మరి సంతగా జాతర విధంగా కనిపిస్తున్నాయి. ఆడ చేసే జాతర ఈడ అన్నట్టుగా ప్రస్తుతానికి వీటి వివరాలు సపరేట్గా ఉదయం సేకరించడం జరిగింది. రెండు కూడా రెండు పళ్ళ నుండి నాలుగు పళ్ళకు వచ్చాయి. గుడికలు వాసేసినవి 1,90,000 రేట్ చెప్తున్నారు. వివరాలు కావాలనుకుంటే సపరేట్గా సేకరించడం జరిగింది. వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు. ఏం చెప్పినా పెద్ద నీ రేటు?
88 చెప్పిన.
88,000, 88,000గా చెప్తున్నారు. పళ్ళు?
నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకలదాన్ని.
చిలకలదాని వాసేస్తారు. నోటి లేదంట కానీ కానీ అమ్మా కిలారి సామ్రాజ్యం అబో. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా పళ్ళలో ఉన్నాయా ఇవి?
నాలుగు రెండేనా?
ఒకటి రెండు పళ్ళలో కానీ ఒక నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.80నా.
1,80,000 ఫ్రెండ్స్. మరి 1,80,000గా చెప్తున్నారు. కనిపిస్తున్నాయి మనకు రెండు కూడా ఈ విధంగా. భరోసా బాగా సేద్యానికి.
భరోసా ఉండదునా?
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము చిలకల నుంచి వచ్చినాం.
మన చిలకలదాన వాసస్సులు. చెప్పండి మీది.
93 98 61 3494.
93 98 61 3494. ఏది రెండు పళ్ళు, ఏది నాలుగు పళ్ళునా?
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఓకే, సైజు ఉన్న కాడి కనిపిస్తున్నాయి మనకు. రెండు పళ్ళు వరుస, నాలుగు పళ్ళు అంటే ఏ సైజుకి రావచ్చో మనమే అంచనా వేయచ్చు అనమాట. వారిని రామ్ ఏనా ఏం చెప్పినా కాడి రేటు?
1.55.
1,55,000, 1,55,000గా చెప్తున్నారు. పళ్ళు?
రెండు రెండు బండ్లు.
రెండు కూడా.
రెండు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
లక్ష్మారి.
లక్ష్మారి వాసిస్తున్నారు. సేమ్.
నంబరా 83.
83.
09.
09.
60.
60.
83.
మళ్ళీ 83.
55.
లాస్ట్?
55.
55. ఇదొక చేతేనా? చిన్నవే? ఓకే ఓకేనా.
జాతర కిలారి జాతర ఈ వారము. ఇవే 1,30,000, 1,30,000గా చెప్తున్నారు.
130 చెప్పాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకలదానా.
చిలకల వాసులు. ఏనా పళ్ళు?
రెండు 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 పళ్ళ.
గిల్లలు బాపోతాయా?
గెలలు కట్టించాను.
ఏం చేతులు వచ్చినాయి? ఇది ఒక్క కాడేనా?
ఇది ఒక్కడే. 42.
42
82.
82 47 51 07 01.
47. 51. 07. 01.
సారీ ఫ్రెండ్స్, మరి నిదానంగా కాంటాక్ట్ చేయండి. 01 ఇంకా లాస్ట్ 42.
42.
ఈ విధంగా ఉన్నాయి కదా. రెండు రెండు పళ్ళ.
రెండు రెండు వాళ్ళు.
ఏం చెప్తున్నా కాడివి?
160.
160, 1,60,000, 1,60,000 చెప్తున్నారు. రెండు జతలు మీవేనా? అవేం చెప్పినారు రేటు? 140, 1,40,000. ఇవేనా పళ్ళు ఉన్నాయా?
ఇవి వేయలేదు ఇంకా.
రెండు పళ్ళ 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 అట. సైజ్ ఏ విధంగా ఉన్నాయి కనిపిస్తున్నాయి మనకు.
ఓ ఏమవుతుంది?
ఇవేనా పళ్ళు ఉన్నాయనా?
రెండు రెండు అవి.
ఇవి రెండు రెండు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్నకల్లోనా?
మనమేనా? మనమేనా?
మనమే మనమే.
అవునవునవునా. చిలకలతన సేమ్ లొకేషన్, మంత్రాలయ మండలం, కర్నూలు.
96 96 52 02 67 26.
96 52 02 67 లాస్ట్ 26. రైట్ ఫ్రెండ్స్, మరి అవి పాల పళ్ళ వరుస, ఇవి రెండు పళ్ళ వరుస. ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి.
నమస్తే.
ఎన్ని జతలు వచ్చినాయనా?
9.
ఈడే జాతర ఉండదు, ఇంకా ఆడగా జాతర ఈడనట్లున్నది ఈరోజు.
9 9 వచ్చాము.
9 ఇచ్చేసిరా? ఏమన్నా పోయినాయంటారు.
అయిపోయా. పోయినా ఇప్పుడు ఇవి రెండు అవే, ఇవి రెండు ఉండవు.
ఇది వజ్రం జబర్దస్త్. అవును, వచ్చినారా పరామా? ఇది సింగల్ దూడనా కాడేనా? ఇవి వస్తే కొంచెం సింగల్ మాట్లాడుకోవచ్చు.
సింగల్.
ఏమన్నా పళ్ళు ఉండదు? ఇది దూడ ఒకటే పళ్ళ పళ్ళ.
ఇంకా పళ్ళు వేయలేదు. పాల పళ్ళు.
అబ్బో, కాడిపోయిన రేట్ ఏం చెప్తున్నారన్నా?
1.50 చెప్తాను.
1,50,000, 1,50,000 చెప్తున్నారు. ఏం టాప్ రేట్ ఎంతకి ఇచ్చినారన్నా ఇక్కడ? ఎంతకి ఇచ్చేసినారట? బాగా 1.50 కాడికి ఇచ్చేసినారు ఈ వారంకి అయితే.
1.50కి ఇచ్చామే.
సరే సరేనా
మీకేం కంపెనీ సార్?
ఫ్రెండ్స్, మరి కంపౌండ్ వాష్ అసలు మీసాల పెద్ద నరసప్ప గురించి మనకు తెలిసిన విషయం. మంచి సైజులో ఉన్నాయి.
అడుగుతారు.
అదే అదే. ఇంకా ఏమన్నా ఇంటి దగ్గర ఉన్నాయి? ఇంకా అన్ని లేవనా ఇక్కడ?
లేవు లేవు, ఇంటికాడ నువ్వు ఇంక అన్నీ వేసుకొచ్చామే.
మార్కెట్ కాబట్టి అన్నీ అంతే అంటారు, మొత్తం కంప్లీట్ అయినాయి.
ఐదాబా. కంప్లీట్ మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పండి.
9676 76 44 59 22.
96 76 44 59 లాస్ట్ 22. తర్వాత మనది వచ్చి ఏం చెప్పినా దూడలు ఇవి? 40,000. పళ్ళ పళ్ళ దూడ 40,000గా చెప్తున్నారు.
ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవే?
1.40 చెప్పినాను.
1.40, 1,40,000, 1,40,000 చెప్తున్నారు. పళ్ళు రెండు కూడా.
నాలుగు బోళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాగలాపురం.
దస్తనాగలాపురం వారి.
70 75 21 21 52 54.
70 75 61, సారీ ఫ్రెండ్స్, 21 52 54. నాలుగు పళ్ళ వరుసలు కనిపిస్తున్నాయి మనకు. నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏనా పళ్ళు ఉన్నాయా కాడివా?
2 4.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,75,000.
1,75,000 ప్రైస్. మరి 1,75,000కి చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. భరోసా బాగున్నాయా గెలాలకి?
రెండు రెండు పక్కల.
ఎక్కడి నుంచి వచ్చారు?
పత్తికొండ.
పక్కన పల్లెనా పత్తికొండేనా?
పత్తికొండే.
పత్తికొండ వాసేస్తారు. నెంబర్ చెప్పండి అమ్మ.
95 05 37 37 98.
95 05 37 37 last 98. Right.
ఇద్దరు పట్టినా.
ఏం చెప్పిన రేటు?
75
75,000 ప్రైస్. మరి 75,000కి చెప్. 6 రూపాయలలో ఉన్నాయి. బాపోతాయి గెలవలా?
బాబాదేనా?
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే ఊరే ఎనిమిది.
ప్రజెంట్ లొకేషన్ ఎమ్నూరు వాసేస్తాలేనా?
63 05 200 169.
63 05 200 169. రైట్. పళ్ళు నాలుగు పళ్ళలో ఉన్నాయి.
4.
ఏం చెప్పిన రేటు?
150.
1.50, 1,50,000, 1,50,000 చెప్తున్నారు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళు ఉన్నాయా?
ఇంకా పనులు వేసలేవనా?
అది రెండు పాల పళ్ళే.
అది కూడా ఇలా రెండు పాలు.
ఏం చెప్పినారు కాడి రేటు?
1,25,000.
1,25,000 ప్రైస్. మరి 1,25,000కి చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇడుపునూరు గ్రామం.
మన తెలంగాణ స్టేట్ రాయచూరు కదా?
లేదు లేదు, కర్ణాటక. రైట్.
అవునవునా, ఇడుపనూరు వాసేస్తులట. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సాగినాయనా దూడలో సేద్యానికి పోతున్నాయి అంటారు.
కదం కొట్టుకుని డబ్బులు చేద్దాం, డబ్బులు కదం కొట్టుకుని డబ్బులు ఇయ్యరు.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
81 977 055 80.
81 977 055 last 80.
0.
Right. Friends మనం చూసాం కదా ఈ వారం పలు వరుసలో పళ్ళ పళ్ళు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఎవరికైనా ఏజెంట్ ఇస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పర్లేదు, పోయిన వంత పోల్చుకుంటే దూడసూరు అయితే బాగా పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఈ వారం జాతర రేటు ఉంది కదా. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలు చూడండి. ఎవరికైనా ఏజెంట్ అనేసి రేపు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.